చిత్తూరు నగర ప్రజలందరూ ఈ సంక్రాంతి పండుగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని జీజేఎం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త గురజాల జగన్మోహన్ ఆకాంక్షించారు. చిత్తూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో శుక్రవారం నియోజకవర్గ పరిధిలోని నలభై రెండు వేల మందికి సంక్రాంతి పండుగ కోసం నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కందిపప్పు, గోధుమ పిండి, మైదాపిండి, బెల్లం, వంట నూనె, పెసరపప్పు, నెయ్యితో కూడిన ఏడు నిత్యావసర వస్తువులతో కూడిన బ్యాగును చిత్తూరు నగరంలోని యాభై డివిజన్ల పరిధిలోని ప్రజలకు ప్రత్యేక వాహనాల ద్వారా వారి ఇంటి వద్దకే అందజేశారు. ఈ సందర్భంగా గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి చేపడతారని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో G J M charitable trust founder Gurajala Chennakesavulu Naidu, T D P నాయకులు పాల్గొన్నారు.
అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇవాళ జీజేఎం చారిటబుల్ ఫౌండేషన్ నుండి చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ మా చిరు కానుక, సంక్రాంతి కానుక అని చెప్పి ఒక తొమ్మిది ముడి సరుకుల్ని అవసరాలకి ప్రజలకు అందించడం ఇవాళ జరుగుతుంది. అలాగే ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి ఏమనగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రెండు వేల సంవత్సరం క్రితం నుండి ఇవాళ రెండు వేల పంతొమ్మిది దాకా ఏం చేశాడనే ఒక ట్రాక్ రికార్డు ఉన్న ఒక గొప్ప ముఖ్యమంత్రి తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవైన ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి కావాలని ఒక రాష్ట్ర ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏమనగా, తిరిగి ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి.